అందుకే మీకు కట్ట బిర్యానీ అంటే తెలుసా? టేస్ట్ చేశారా ఎప్పుడైనా? అయితే కట్టా చూపిస్తాను రండి. బిర్యానీ ఇంట్లో ఎవరైనా చేసుకుంటారు, కట్టా చూపిస్తాను. అయితే మనం ఏదైతే దేంట్లోకి తీసుకుంటున్నామో అది కొంచెం పెద్దది తీసుకోండి, ఎందుకంటే కూరగాయలన్నీ మగ్గాలి. అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు వేసుకోండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనపకాయ, దోసకాయ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని వేగాక దాంట్లోకి టమాటా, ఇంకా నేను వంకాయలు ఎక్కువ వేసుకున్నాను, మీరు వంకాయ తక్కువ వేసుకోండి. నా ఫేవరెట్ కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను అనమాట. అది కూడా మగ్గాక కొంచెం కొత్తిమీర వేసుకోండి. అది కూడా బాగా మగ్గాక నేను శనగపప్పుని బాగా ఉడికించి దాన్ని గ్రైండ్ చేసి దీంట్లో అయితే వేసేస్తున్నాను కొంచెం వాటర్తో. అయితే ఇదైతే మటన్ దుమ్ములు ప్లస్ కొవ్వు అనమాట. దీన్ని కూడా నేను ఉడికించేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడికించేసి దీంట్లో పంపేయడమే. కొన్ని తగినన్ని నీళ్ళు వేసుకొని పెప్పర్ వేసుకొని, కారం వేయొద్దు, కొంచెం చింతపండు రసం వేసుకొని తగినన్ని నీరు, కొత్తిమీర వేసుకొని మరిగించేసి బిర్యానీకి సర్వ్ చేసేసుకోవడమే.